చాలా బాగా అనిపించింది. ఫుల్ కామెడీ ఉంటది. అందరూ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు.
F3 ఈ సినిమా అంటే
ఈ మూవీ బాగుంది, ఇంకా దానికి మించి ఇది చాలా బాగుంది.
పోలీస్ ఆఫీసర్
ఎక్కువ అంటే ఎలివేషన్స్ చూపిస్తారు, అన్ని కూడా కామెడీతో లింక్ అయ్యే ఉంటది, బాగుంటది.
ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అంటే
అసలు రెండు బాగున్నాయి. ఫస్ట్ హాఫ్ బాగుంది అనుకునే లోపు సెకండ్ హాఫ్ ఇంకా ఎక్సలెంట్. అసలు ఎట్లా అంటే ఒక నిమిషం కూడా మేము నవ్వకుండా ఎక్కడ లేము క్లైమాక్స్ వరకు, అంత బాగుంది.
పోలీస్ ఆఫీసర్ ఎలా ఉన్నారు?
ఉన్నారు. ఇంకా మూవీ అంతా పర్ఫెక్ట్ గా తీసారు.
Dakumaharaj చూసారా? Dakumaharaj
లేదు, చూడలేదు. ఈ మూవీయే చూసాం ఈ ఇయర్ లో.
ఈ మూవీలో బోరింగ్ ఎక్కడైనా ఉందా?
చాలా బాగుంది ఈ సినిమా.
అవునా?
అంటే ఫ్యామిలీ ఇది కదా, అందుకని బాగుంది చాలా.
అవునా? ఓకే.
మేము ఫ్యామిలీ కదా, అందుకని ఫ్యామిలీయే బాగుంది.
అవునా? మరి అవతల balayya బాబు గారు దూసుకెళ్ళిపోతున్నారు, రెండిట్లో ఏదంటారు?
ఏదో అంటారు, దూసుకెళ్ళిపోతూ ఉంటారు, ఏదో ఒకటి చెప్తూ ఉంటారు అలాగా, కానీ ఇది చాలా బాగుంది.
చాలా బాగుంది. ఫ్యామిలీ ఆడియన్స్ ఇదే ప్రిఫర్ చేయమంటారు.
ఇదే ఎక్కువ జనాలు ఎక్కువ దీనికే వస్తారు.
సంక్రాంతి మూవీ అంటే ఇదే.
ఇదే సంక్రాంతి సినిమా.
ఏంటి హైలైట్ అంటే ఏం చెప్తారు?
venkatesh గారే హైలైట్.
venkatesh గారు హైలైట్, హీరోయిన్లు మరి
కొంచెం దగ్గర
హీరోయిన్ కూడా హైలైట్, బట్ venkatesh సార్ ఇంకా ఫుల్ హైలైట్.
అవునా? ఎంటైర్ కామెడీయా ఏంటి సినిమా అన్నా?
Total comedy, final twist కూడా కామెడీ.
అవునా? స్టోరీ రొటీన్ గా ఉందా అని కొత్తగా ఉందా అనిపించిందా?
కొత్తగా ఉంది.
కొత్తగా ఉందా? ఏంటి హస్బెండ్ సీక్రెట్స్ చెప్పొద్దన్నారు కదా, చెప్పారా మీకు?
అవునండి.
అలాగే అంటారు వాళ్ళ దగ్గర.
తను స్పెషల్
బుల్లిరాజ్ క్యారెక్టర్ ఏ విధంగా నచ్చింది మేడం? బుల్లిరాజ్.
కామెడీ బాగుంది.
సీనియర్ నరేష్ గారు ఉన్నారు సీఎం రోల్ లో.
అవునండి,
సో కామెడీ ఏ విధంగా పడుతుంది?
ట్విస్ట్ల మీద ట్విస్ట్లు బాగుంది.
సీఎం.
F2 కంటే బెటర్ గా ఉందా సార్?
F2 వేరు, ఇది వేరు. దీని స్పెషల్ దీన్ని, దాని స్పెషల్ దాని.
ఫైనల్ గా అబ్బాయిలకి ఏం చెప్తారు మేడం? సీక్రెట్ చెప్పమంటారా వద్దంటారా?
సీక్రెట్ చెప్పి వైఫ్ దగ్గర గెలుస్తుంది.
చెప్పొద్దా మేడం?
రేటింగ్ ఎంత ఇస్తారు?
మీరు చెప్పండి, మీరు చెప్పండి సార్ ఎలా ఉంది?
రేటింగ్ 10 to 10. పండగ సినిమా ఏదైనా? పండగ హిట్ ఈ సినిమా Gamechanger, Dakumaharaj?
ఇదే Sankaranthiki Vastunnam.
మీకు నచ్చిందా?
ఏం భయపడతారా? సీక్రెట్ లా చెప్పాల్సి వస్తుందా?
బాగుంది, నైస్.
Okay, thank you.
ఎలా ఉంది మేడం మూవీ? ఎలా ఉంది?
బాగుంది.